జస్ట్ అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, దాన్ని చూడడానికి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు.
హాయ్ పా హాయ్.
ఇక్కడైతే కుక్కలు వచ్చాయి, డాగ్స్ ఏమన్నా వేస్తారేమోనని చెప్పేసి. ఏం లేవు మా దగ్గర, మాకే ఫుడ్ షార్టేజ్ ఉంది ఇప్పుడు.
పళ్ళు ఉన్నాయి మస్తుగా, కావాలంటే పెడతాం.
కుక్కలు తినవుగా పళ్ళు. అసలు రోడ్డు అయితే ఇక్కడైతే చాలా డేంజరస్గా ఉంది. ఎందుకు?
జావ్ జావ్ అంటున్నాడు.
సో ఎలాగైనా మనం అయితే జస్ట్ రిక్వెస్ట్ చేసి ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి, జనరల్గా అయితే అందరు ఇక్కడికైతే ఎవరిని అలో చేయట్లేదు అతను. మనం ఎంతో దూరం నుంచి వచ్చాము, రిక్వెస్ట్ చేస్తే అతను మనల్ని వదిలాడనమాట, మా వాళ్ళని కూడా. ఎందుకంటే అక్కడ పార్కింగ్ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. అక్కడ చాలా చిన్నగా ఉంది రోడ్డు, చాలా అప్పు ఉంది, చాలా డేంజరస్గా ఉంది మనం కార్ పార్క్ చేసిన చోట. ఇక ఇక్కడి నుంచి చూడండి ఎట్లుందో, ఇది వ్యూ పాయింట్ అనమాట. ఓ my God, అసలు మీకు ఏం కనిపించదు అనమాట కింద. ఓ షెట్, చూసారు కదా అసలు ఏం, అసలు ఎండగి నుండి చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇలాంటి మంచులో నేను అయ్యప్ప ప్రజెంట్ అయ్యప్పను కాబట్టి కొంచెం పక్కన పెట్టేసి నేను ఒక మంచి సాంగ్ నేను ఇక్కడ కంపోజింగ్ చేస్తున్నా.
అవును.
అలాగే లిరిక్ కూడా విత్ లిరిక్ అండ్ కంపోజింగ్ రెండు ఒకేసారి చేయాలని చూస్తున్నా.
ఓకే,
ఓకే, ఒకసారి చూడండి. ఈ మంచులో మనసు మంచులా కరుగుతుంటే కదులుతుంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది?
ఉన్నాయి సార్, తీసే ఉంది కదా స్వామి. మా పిల్లోడు ఉన్నాడు స్వామి. సేమ్ రేటే, నేనే డీలర్ స్వామి.
Super.
Yeah, thank you, thank you. మంచి పల్లవి వచ్చేసింది.
అజుడు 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 ఇక్కడ ఉంది చూసావు కొండ, ఇంత హైట్లో ఆ కొండలో మునిగిపోయింది.
వావ్, what a baby. అదిగో కొండ అక్కడుంది స్వామి, అయ్యప్ప అక్కడుంది కొండ.
అదిగో కొండ, అదిగో చాలా హైట్లో ఉంది. ఆ కొండలో మొత్తం మేఘం మొత్తం కమ్మేసింది అనమాట ఆ కొండను. ఈ మేఘంలో మొత్తం కొండే ఉంది.
Wow, excellent. అదిగో మేఘము,
అసలు చూస్తే కింద అయితే చాలా పెద్ద లోయ ఉంది.
మనం ఇప్పుడు మేఘంలో ఉన్నాం అయ్యప్ప.
అవును, మనం కూడా మేఘాల్లోనే ఉన్నాం అనమాట.
ఒకటి సెల్ఫీ ప్లీజ్.
వస్తుందా?
డార్క్.
ఈ సౌండ్ ఏంది?
అక్కడ లోపల వాటర్ ఉన్నాయన్నమాట, వాటర్ పారుతున్నాయి.
నీళ్ళ వాటర్ పారుతున్నాయి స్వామి.
అవి మనకు కనిపించట్లేదు అనమాట, వర్షం పడుతుంది కాబట్టి.
వావ్,
ఇట్లా తిప్పొద్దు, ఇంకా మళ్ళీ స్ట్రైట్ తిప్పొద్దు.
జలపాతం ఉంది స్వామి.
జలపాతం ఉంది మరి. ఏ
జలపాతం ఏడుంది స్వామి?
అవునే, అవి మీకు జూమ్ చేసి చూపిస్తా.
Come on, come on, yeah. What super.
అక్కడ కొన్ని మేకలు గొర్రెలు ఉన్నాయి, మేస్తున్నాయి.
కొండ చూడు స్వామి, ఎంత హైట్లో ఉంది.
ఇక మీకు ఇక్కడ ఇల్లులు కూడా ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి.
స్వామి, రాస్తాయి.
గ్రేట్, చాలా బాగుంది. ఇగో చిన్న చిన్న తొండలను పాపము వెహికల్స్ తొక్కి ఇలా చంపేస్తూ చచ్చిపోతుంటాయి అన్నమాట పాపం రోడ్డు మీదకి వచ్చేసి. ఇక రోడ్ చూసారు అసలు ఎట్లుందో, ఎంత కరువుగా ఉంది, చాలా కరువుగా ఉంది. ఇట్లా వచ్చేసి ఇక్కడైతే మరీ డేంజరస్గా ఉంది అయితే రోడ్డు. ఇట్లా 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 ఉందన్నమాట. కంచాన్ని ఈ వెదర్లో ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఏంటి అప్పుడే ఎక్కుతున్నారు? అంతే అంటవా? లేవు, ముందుంటాయి, ఇంకా ముందుంటాయి, పదండి.
కొండ చాలా ఇటే.
బా కొండ చూడు ఏం కనిపిస్తుందో. ఆన్ అయిందా ఇది? ఆన్ కాలేదా?
ఇది పవర్ స్టీరింగ్ కాబట్టి కట్టేసి మామూలుగా ఇంత ముందు పనులు అయితే ఇక్కడ కట్టాడైతే పవర్ స్టీరింగ్ కాబట్టి కట్టేసి కానీ మామూలు బండ్లు అయితే
స్వామి ఇప్పుడు ఇది ఆన్ అయిందా?
ఆన్ అయింది స్వామి.
రావు కదా.
పవర్ స్టీరింగ్ ప్లస్ రోడ్ అయితే మరీ చాలా చాలా కర్వ్స్ ఉన్నాయి.
Wow,
అట్ the same time చాలా అప్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ గేర్లోనే ఎక్కాలి ఇవి, మీకు సెకండ్ గేర్ కూడా వేయటానికి ఛాన్స్ ఇవ్వట్లేదు అసలు. అంత డేంజరస్ హైప్స్ ఉన్నాయన్నమాట. ఎట్లా అంటే ఇక చక్కగా ఉంటున్నాయి అన్నమాట రోడ్డు కూడా.
ఎస్ ఎస్
ఇటు రోడ్డు పెట్టి చూపి.
చూపిస్తుంది.
టర్నింగ్లు కూడా దగ్గర దగ్గరే ఉంటాయి.
అల్లాడిపోతుంది
కారు, కొత్త కారు మహేంద్ర,
కొత్త కారు మహేంద్ర అల్లాడిపోతుంది ఎక్కడానికి. అసలు రోడ్డు అయితే భయంకరంగా ఉన్నాయి రోడ్స్ అయితే.
మస్తు ఎక్కుతుంది, మస్తు ఎక్కుతుంది. టైర్లు కూడా కొత్తయే.
ఇటు సైడ్ నుంచి వయా మైసూర్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటే కార్ కండిషన్ చాలా బాగుండాలి, చక్కగా ఉంటుంది అసలు.
ఎంత హైట్ ఉంది అప్ప వెళ్ళే కొద్ది.
నాకు తెలిసి నాకు కనపడిన కొండ ఎక్కుతున్నట్టున్నాం మనం.
అది అటు అటు ఉంది
అది అటుపక్క కదా కొండ,
తిరిగి తిరిగి దాని మీదకే వస్తాము.
ఆ కొండ కంటే ఇది హైట్ ఉన్నట్టుంది.
అంతేనటవా? వావ్, తొక్కాలి, తొక్కు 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 తొక్కు.
తొక్కుతూనే ఉన్నాడు కానీ బండి హైట్ ఉండడం వల్ల అది ఏకటే లేదు.
అది
అసలు వర్షం పడి ఉన్నది అందులో.
ఆయన తొక్కుతానే ఉన్నాడు కానీ ఇది ఎక్కుతా లేదు. అయినా కూడా లాస్ట్కు ఎక్కించాడు.
వావ్, చీకటి పడింది ఇక్కడ.
What
ఇప్పుడు మనం మేఘాలలోకి ఎంటర్ అయిపోయాము.
a beauty. ఇప్పుడు మేము మేఘాలలో ఉన్నాము. మేఘాలలో తేలుతూ అలా అలా తిరుగుతూ ఉన్నాము.
మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్సా.
ఆ సాంగ్ కూడా పెట్టుకోవచ్చు యూట్యూబ్లో. ఆ సాంగ్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
ఇగో రియల్లీ మనమైతే ఇప్పుడైతే మేఘాల్లో వెళ్తున్నాము.
వావ్, రియల్గా ఇది అంతా మేఘమే. ఈ మేఘం ఎక్కడ వర్షిస్తుంది ఏంటి అనేది మనకు ఐడియా రావట్లేదు.
లైట్లు వేసుకోవాలి. లైటింగ్ కాదు కనిపించదు.
జర్నీ అయితే మేఘాలలో వెళ్తున్నాం.
What వాటి వా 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 మేఘంలోనే ఉన్నాం ఇప్పుడు. చేయి పెడితే అసలు చల్లగా ఎంత బాగుందో. ఆ మేఘంలో
కాలు పెట్టినా కూడా అంతే ఉంటుంది.
కాలు పెడితే కూడా అట్లనే ఉంటుందని మా ట్రంప్ స్వామి చెప్తున్నాడు.
ట్రంప్.
ఇక ఆయన చెప్పిందంటే 100% గ్యారంటీగా అట్లనే ఉంటుంది. ఇక అసలు ఈ వ్యూస్ ఇవన్నీ చూస్తుంటే ఇక్కడ నుంచి
సో అసలు నథింగ్ అన్నమాట, ఏం కనిపించట్లేదు అసలు. ఇక్కడ చూసారు అసలు ఎంత అసలు మేఘాలలో జర్నీ చేస్తుంటే అసలు
ఇక్కడ నుంచి రాబుద్ది అవుతా లేదు మాకు. ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇక్కడ కూర్చొని మళ్ళీ ఈ చెట్ల కింద కూర్చొని నాలుగైదు పాటలు రాసుకోవచ్చు హ్యాపీగా.
నాకు తెలిసి నైట్లో అయితే ఇక్కడ ఏం కనిపించదు, మొత్తం ఈ ఫాగ్
ఏం కనిపించదు నైట్లు.
తోటే నిండిపోద్దేమో.
వా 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 చూడండి కపుల్స్ ఎలా హ్యాపీగా ఎంజాయ్మెంట్గా వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు.
ఇక్కడ చాలా మంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. కనిపించటానికి ఏం లేదు ఇక్కడ అయితే మాత్రం.
సూపర్ సూపర్ సూపర్.
మీరు చూస్తున్నారు కదా అసలు ఎలా ఉందో మొత్తం వ్యూ అయితే.
అసలు మీరు చూస్తున్నారు ట్రంప్ స్వామి వీడియోస్. ఎంత హ్యాపీగా ఉంది, ఎంత హ్యాపీగా ఉంది.
Worth worth.
Super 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 super. చిన్నగా అయ్యప్ప ఇది. అబ్బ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 ా, ఇది ఎక్కడ ఆపుతావు అయ్యప్ప?
ఆపటానికి లేదు స్వామి.
వావ్, పోనీ ఆపలేదు, ఏం లేదు. మనం ఇక్కడ కూడా చూద్దాము, ఇటు సైడ్ చూద్దాం మనం. వావ్, ఏంటి ఇది అంత అసలు ఎంత హెవీగా ఉంది కొండలు. మనకు ఈ కొండలు ఈ కోనలు ఇవే మనకు అందాన్ని ఇచ్చేటట్టుంది.
ముసలి కొండ అనేది.
స్వర్గం అంటే ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది.
స్వర్గం అంటే ఇక్కడే ఉందని మా రవి వ్లాగ్స్ చెప్తున్నారు. సో మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి 100%.